మీకు తెలుసా ఇశ్రాయేలీయుల తొమ్మిదవ న్యాయాధిపతి అయిన యెఫ్తా గురించి? ఇశ్రాయేలీయులు యెహోవాను విసర్జించి ఆయన సేవను మానివేసి అన్య దేవతలను పూజిస్తూ వస్తారు. అందుకు యెహోవా కోపం ఇశ్రాయేలీయుల మీద ఉండడం వలన వారిని ఫిలిష్తీయుల చేతికిని అమ్మోనీయుల చేతికిని వారిని అప్పగిస్తారు. అప్పుడు వారు ఇశ్రాయేలీయులను పద్దెనిమిది సంవత్సరములు వారిని చితకగొట్టి అణిచివేస్తారు. అప్పుడు ఇశ్రాయేలీయులు యెహోవాకు ఇలా మొరపెడతారు, మేము నీ ఎదుట పాపం చేసి ఉన్నాము, మా దేవుడవైన నిన్ను విడిచి బయలుదేవతలను పూజించి ఉన్నాము అని యెహోవాకు మొరపెడతారు. అప్పుడు యెహోవా ఇలా అంటారు, నేను మిమ్మును అనేక సార్లు మీ శత్రువుల చేతిలో నుండి రక్షించితిని, అయినను మీరు నన్ను విసర్జించి అన్య దేవతలను పూజించిరు కనుక ఇక నేను మిమ్మును రక్షించను. పోయి మీరు కోరుకొనిన దేవతలను మొరపెట్టుకోండి, అవి మీ శ్రమకాలమును మిమ్మును రక్షించునేమో అని సెలవిస్తారు. అందుకు ఇశ్రాయేలీయులు, మేము పాపము చేసి ఉన్నాము కనుక నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయుము, దయచేసి నేడు మమ్మల్ని రక్షింపమని తమ యొద్ద ఉన్న అన్య దేవతలను తొలగిస్తారు.
తమ
తరువాత అమ్మోనీయులు కూడుకొని యుద్ధానికి గిలాదులో దిగుతారు. అప్పుడు ఇశ్రాయేలీయులు కూడుకొని మిస్సాలో దిగుతారు. కాబట్టి గిలాదు పెద్దలు అమ్మోనీయులతో యుద్ధం చేయడానికి ముందుకొచ్చిన వాడెవడో గిలాదు నివాసులందరికీ నాయకుడవుతాడని ఒకరితో ఒకరు చెప్పుకుంటారు. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. ఇతడు వేశ్య యొక్క కుమారుడు. గిలాదు వేశ్యతో యెఫ్తాను కంటాడు. గిలాదు యొక్క భార్య గిలాదుకి కుమారులు కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడు కాబట్టి నా తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదు అని అంటారు. అప్పుడు యెఫ్తా పారిపోయి టోబు దేశంలో నివసిస్తూ ఉంటాడు. కొంతకాలం తరువాత అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధం చేయడానికి వచ్చి యుద్ధం చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశంలో ఉన్న యెఫ్తా యొద్దకు వెళ్లి, నీవు మాకు అధిపతివై ఉండుము, అప్పుడు మనం అమ్మోనీయులతో యుద్ధము చేయుదుమని యెఫ్తాతో చెప్తారు. అందుకు యెఫ్తా, మీరు నా మీద పగబట్టి నా తండ్రి ఇంటి నుండి నన్ను తొలివేశారు కదా, ఇప్పుడు మీకు శ్రమ కలిగేసరికి నా యొద్దకు ఎలా వచ్చారు అని అంటాడు. అప్పుడు గిలాదు పెద్దలు యెఫ్తాతో, నీవు మాతో వచ్చి అమ్మోనీయులతో యుద్ధము చేసిన యెడల మా అందరి మీద అధికారివవుదువని చెప్తారు. అందుకు యెఫ్తా, నేను మీతో యుద్ధము చేయడానికి గిలాదు దేశమునకు వచ్చి యెహోవా వారిని నా చేతికి అప్పగించిన యెడల నేను మీకు ప్రధానుడవుదునా అని వారిని అడుగగా వారు నిశ్చయముగా మేము నీ మాట చొప్పున చేయుదుమని సెలవిస్తారు. అప్పుడు యెఫ్తా గిలాదు పెద్దలతో వెళ్ళినప్పుడు జనులు వారికి ప్రధానిగాను అధిపతినిగాను అతనిని నియమించుకుంటారు. తరువాత యెఫ్తా అమ్మోనీయుల రాజు నొద్దకు దూతలను పంపి అసలు ఎందుకు నా దేశం మీదకి యుద్ధానికి వచ్చి ఉన్నావని తెలుసుకొని సంధి చేసుకుందామనుకుంటాడు. కానీ అమ్మోనీయుల రాజు అందుకు ఒప్పుకోడు. అప్పుడు యెఫ్తా మీదకి యెహోవా ఆత్మ దిగిరాగా అతడు గిలాదులోను మనష్షేలోను సంచరించుచు యుద్ధానికి వెళ్లే ముందు యెహోవాకు ఇలా మొక్కుకుంటాడు, నీవు నిశ్చయముగా అమ్మోనీయులను నా చేతికి అప్పగించిన యెడల నేను క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నా ఇంటి నుండి మొదటిగా ఏదైతే వస్తుందో దానిని ప్రతిష్ఠిస్తాను లేదా దహన బలిగా అర్పిస్తాను అని మొక్కుకుంటాడు. యెఫ్తా యుద్ధము గెలిచి తిరిగి వస్తుండగా తన ఒక్కగానొక్క కుమార్తె అయిన తంబురతోనూ నాట్యముతోనూ అతనిని ఎదుర్కొంటుంది.
యెహోవాకు తాను మ్రొక్కుకున్నట్లు తన కూతురిని యెహోవాకు ప్రతిష్ఠిస్తాడు. తరువాత ఆరు సంవత్సరములు యెఫ్తా ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండి మరణిస్తాడు.